మొరుసుకాపు సోదరులకి మరియు ఇతరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గత నెల ఇరవై తొమ్మిదవ తారీఖున మదనపల్లి రింగ్ రోడ్లో ఎంజీ గ్రాండ్ హోటల్ ముందర వాళ్ళకి సంబంధం లేని చోట కార్ పార్కింగ్ చేసినటువంటి ఎంఎన్ చంద్రశేఖర్ రెడ్డి పైన అమానుషంగా దాడి చేయడం చాలా బాధాకరము. ఈ ప్రశాంతంగా ఉండే మదనపల్లిలో జనసేన పార్టీలో ఉన్నటువంటి మైపోర్స్ మహేష్, వారి సోదరుడు మైపోర్స్ ఉమేష్, వారి హోటల్ సిబ్బంది చాలా దారుణంగా దాడి చేయడం జరిగింది. తంబళ్లపల్లి నియోజకవర్గం నుండి మూడుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి వారి పట్ల ఈ విధంగా ప్రవర్తించడం చాలా బాధాకరము. పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా ఒకటి తెలియజేస్తున్నాను, మీరు ఇలాంటి వారిని జనసేన పార్టీలో పదవులు ఇచ్చి ఎక్కడో కర్ణాటకలో పుట్టి మదనపల్లికు బతుకుతెరువు కోసం వచ్చిన వచ్చినటువంటి వ్యక్తులకు పార్టీలు ప్రోత్సహించి ఇలాంటి రౌడీ పదవులు ఇచ్చి తంబాలపల్లి, మదనపల్లి రెండు అనుసంధానంగా ఉన్నటువంటి మండలాల్లో ప్రతి ఒక్క చిన్న విషయానికి మదనపల్లికి హాస్పిటల్ కానీ విద్యాపరంగా, వాణిజ్యపరంగా ప్రతి ఒక్క చిన్న విషయానికి మదనపల్లికి తంబాలపల్లి వాళ్ళు వెళ్తుంటారు. వారిపైన దాడి చేసి ఈ మదనపల్లికి చెడ్డ పేరు తేవడం ఎంతవరకు సమంజసమని కోరుతు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా జనసేన పార్టీ నుంచి మైపోర్స్ మహేష్ను, ఉమేష్ను సస్పెండ్ చేయకపోతే మదనపల్లి, తంబాలపల్లి నియోజకవర్గాల్లో అన్ని మండల కేంద్రాల్లోన మదనపల్లి కలెక్టర్ ఆఫీస్ ఎదుట నిరసన కార్యక్రమం చేపడతామని, ఈ మొరుసుకాపు సంఘం తరఫున చేపడతామని ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మదనపల్లి మరియు కర్ణాటక ప్రాంతం నుంచి ఇక్కడికి విచ్చేసిన ప్రతి మొరుసుకాపు ఒక్కలిగా సంఘం నాయకులందరికీ నమస్కారాలు. ఈరోజు మనము ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవాల్సిన ముఖ్య ఉద్దేశము మన సంఘ ఐక్యత గురించి, సంక్షేమం గురించి. ఇంతకు ముందే మనము సంఘం గురించి మాట్లాడుకోవడం జరిగింది. కానీ ఈరోజు ఇటువంటి పరిస్థితి ఒకటి వస్తుంది అని చెప్పనేసి మనము కలలో కూడా ఊహించలేదు. మనకు మొరుసుకాపులందరికీ కూడా పెద్ద దిక్కుగా ఉంటూ కొత్తకోటలో సౌమ్యుడిగా, ఉదారవాదిగా, మానవతావాదిగా ఉంటూ ప్రముఖ రాజకీయ పార్టీలో అనేకమైన పదవులను అధిష్ఠించి మంచి పేరు తెచ్చుకున్న, ప్రజలందరికీ సేవ చేసి మంచి పేరు తెచ్చుకున్న మన ఎంఎన్ చంద్రశేఖర్ రెడ్డి గారు పైన ఇరవై తొమ్మిదో తేదీ గురువారం మదనపల్లిలో గొల్లపల్లి రింగ్ రోడ్డు వద్ద ఓ హోటల్ నిర్వాహకులైన ఉమేష్ మహేష్, మైపోర్స్ మహేష్ దాడి చేయడం చాలా అటవిక చర్య. అటవిక ప్రాంతంలో ఉండేవాళ్ళు కూడా ఈ విధంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా వ్యవహరించరు. అనేక ప్రాంతాల నుంచి బ్రతుకు తెరువు కోసం ప్రతి ఒక్కరూ వారి స్వస్థలాలు వదిలి బయట వచ్చి పనిచేస్తారు. వీరు కూడా రమేష్, మహేష్, ఉమేష్ ఇద్దరు కూడా కర్ణాటక ప్రాంతం నుంచి మదనపల్లికి వచ్చి అనేక కులాలు, అనేక మతాలు, అనేక రాజకీయ పార్టీలు, అనేకమైన సంస్థలు, అనేకమైన ప్రశాంతతకు మారుపేరైన మదనపల్లిలో ఎలా ఉండాలి అనే మదనపల్లి కాన్సెప్ట్కే విరుద్ధంగా వీళ్ళు మన కులస్తుడు ఒక్కలిగ సంఘానికి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి కొత్తకోటలో మధుర మీనాక్షి విద్యా సంస్థను స్థాపించి అనేక మంది పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పిస్తున్న మన ఎంఎన్ చంద్రశేఖర్ రెడ్డి గారిని కారు పార్కింగ్ విషయమై చట్టాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకొని పోలీసులు వేయవలసిన లాక్ను వీళ్ళే వేసి, అంటే ఇంకా పోలీసులు అవసరం లేదా, చట్టాన్ని వీళ్ళ చేతిలోకి తీసుకుని రోడ్డు సైడ్ పెట్టిన బండిని నా బండికి ఎందుకు లాక్ వేసినావని ప్రశ్నిస్తే మీరు అనరాని మాటలని కత్తి తీసుకుని దాడికి పాల్పడడం ఇది మంచిది కాదు. అది ఈ మధ్య మదనపల్లి అంద ఎందరో త్యాగధనులు, ఎందరో రాజకీయ నాయకులు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల హామీలో భాగంగా మదనపల్లిని జిల్లా కేంద్రంగా ప్రకటించారు. జిల్లా కేంద్రంగా ప్రకటించి మదనపల్లికి కలెక్టర్ ఆఫీస్ వచ్చింది, కలెక్టర్ గారు ఉన్నారు. ఎస్పీ ఆఫీస్ వచ్చింది, ఎస్పీ గారు ఉన్నారు. ఎస్పీ ఆఫీస్కి కూతవేటు దూరంలో ఇలాంటి ఆకు రౌడీలు ఉండడం న్యాయమేనా అని చెప్పని మేము మా సంఘం తరపున ప్రశ్నిస్తున్నాము. వీరు వీరిని ప్రోత్సహిస్తున్న వారు ఎవరూ లేరు. వీరు అమర్యాదగా వ్యవహరిస్తూ మదనపల్లిలో దౌర్జన్యాలకు పాల్పడుతూ ఇటువంటివి చేస్తున్నారు. ఒక్కసారి ఆ పెద్ద ఆయన వయసుకైనా మర్యాద ఇవ్వకుండా చాలా ఇరెగ్యులర్ గా మాట్లాడటము ఇది ఎవరైనా కానీ, ఏ కులస్తులైనా కానీ సహించరు. ఇటువంటి వారిని ఏం చేయాలి? ప్రభుత్వం పంతొమ్మిదవ తే ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం హాస్పిటల్లో చేరిన తర్వాత ఎంఎన్ చంద్రశేఖర్ రెడ్డి గారు ఫిర్యాదు పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇంతవరకు వారిపైన ఎటువంటి చర్య తీసుకోలేదు. వీరు భాగవతం తెలిస్తే వీరు ప్రస్తుతానికి జనసేన పార్టీలో మైఫోర్స్ మహేష్ అనే అతను పనిచేస్తున్నాడని అతనికి మా కూటమి ప్రభుత్వంలో పదవి కూడా ఇవ్వడం జరిగింది. అంటే వీళ్ళు ఇటువంటి రౌడీలకి పదవులు ఇస్తే ఏం చేస్తారా అని చెప్పనేది ఇది చిన్న ఉదాహరణ అయితే చాలు. ఇటువంటి వారిని గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు వెంటనే చర్యలు తీసుకుని ఇతని పదవి నుండి తొలగించి ఇతని పదవి నుండి తొలగించి ఇటువంటివి పునరావృతం కాకుండా మదన ప్రశాంతతకు మారిపోయిన మదనపల్లి పట్టణాన్ని పరిరక్షించుకునే విధంగా వ్యవహరించాలా, ఇటువంటి వారిపైన చట్టపైన చర్యలు తీసుకోవాలా. తర్వాత ఈ ఇతని పైన చర్యలు తీసుకోకపోతే కర్ణాటక మదనపల్లి తంబళ్ళపల్లిలో ఉండే మొరుసు కాపులు శాంతియుతంగా అందరము కూడా సంఘీభావంగా ఈ ఇతనికి జరిగిన అన్యాయానికి న్యాయ పోరాటం చేస్తూ, ఎంఎన్ చంద్రశేఖర రెడ్డి గారికి జరిగిన అన్యాయానికి న్యాయ పోరాటం చేస్తూ నిరసన దీక్షలు, నిరాహార దీక్షలు చేయాల్సి ఉంటుందని చెప్పని దీనిపైన వెంటనే కేసులు కట్టాలని ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, IT శాఖ మంత్రి శ్రీ లోకేష్ గారికి, శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధ్యక్షులు శ్రీ మాధవ్ గారికి మా ఒక్కలిగ సంఘం కెంపేగౌడ మొరుసుకాపు రెడ్డి ఒక్కలిగ సంఘం తరఫున మెమరాండము వినతి పత్రాన్ని కూడా అందజేసేదానికి మేమందరము కూడా ఈరోజు ఇక్కడ సమావేశమైనాము. అదేవిధంగా అధికారులకు, ఉన్నతాధికారులకు కూడా తర్వాత ఈ విషయాన్ని మరొకసారి వాళ్ళ దృష్టికి తీసుకుపోతాము. వెంటనే చర్యలు తీసుకోవాలి. తీసుకోకపోతే మాత్రము మా సంఘం అందరూ కూడా ఐక్యంగా వచ్చి నిరసన శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు చేయాల్సి వస్తుంది. ప్రభుత్వం వారు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పని డిమాండ్ చేస్తూ జై మొరుసుకాపు రెడ్డి.
తంబాలపల్లి నియోజకవర్గంలో మొరుస్కాప్ కమ్యూనిటీలో ఇది జరగడం అమా అమానుషం. ఏది ఏమైనా ఎవరు ఎక్కడున్నా వ్యాపారరీత్యా ఎవరు ఎక్కడ సెటిల్ అయినా చేసే కార్యక్రమాలకు, వాళ్ళు చేసే వ్యాపారాలకు, వ్యాపార రీత్యా దిగిన వాళ్ళు కూడా పది మంది వస్తూ ఉంటారు, కలుసుకొని పోవాలా, ఏదో మంచి చెడ్డ మాట్లాడుకొని చేసుకోవాలా. వ్యాపారాలు అనేటివి ఇట్లా దౌర్జన్యాలు అనేటివి బాధాకరము. అది మంచి సంస్కృతి కూడా కాదు. దౌర్జన్యాలు అరాచకాలు చేయండి లీడర్లు ఎవరు కాలగర్భంలో కలిపిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వ్యక్తులు ఈరోజు వయసు రీత్యా కూడా గౌరవించకుండా కార్ పార్కింగ్ విషయం అంటే పెద్ద ఇష్యూ కాదు కదా. అది ఇది ఏదైనా కారణాలంటే కూర్చొని మాట్లాడుకోవాలి, అంటే ఏదో సమాధానంగా చేసుకోవాలి. కానీ అధికారులు చేసిన పని వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళ చేతుల్లో తీసుకోవడము, ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా మేము కూడా తెలుగుదేశం పార్టీలో కీలకంగా ఉన్నాను నియోజకవర్గంలో. కూటమి ప్రభుత్వంలో ఉండే వాళ్ళమే. ఈ సమస్యను ఇంతవరకు తీసుకోకుండా చేసుకుంటే బాగుండేది. ఇలాంటివి ఇంకా ప్రభుత్వం కాకుండా మా ముఖ్యమంత్రి గారికి కానీ, మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి కానీ, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులకు, కూటమి తరఫున పవన్ కళ్యాణ్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ విషయాన్ని వినపం ద్వారా పంపిస్తాము. దానిపైన చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఈ అవకాశం కల్పించాము.
తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి సంఘటనలు మదనపల్లిలో పునరావృతం కాకుండా పోరాలని కూటమి ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారిని కోరుతూ ఇలాంటి వారిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ పదవి నుంచి చేస్తే తప్ప పార్టీకి మనుగడ లేదని కోరుకుంటూ ఇలాంటి ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండానే నేను ఈ సభామూలకంగా ఈ ప్రెస్ మీట్ ముఖంగా కోరుకుంటున్నాను.
కెంపేగౌడ వారసుల ఐక్యత, కెంపేగౌడ వారసుల ఐక్యత.